అవునా లేదా? ఈ నాలుగు లేకపోతే మాత్రం పరలోకానికి వెళ్ళలేము, గుర్తుపెట్టుకోండి. ప్రార్థించడం రావాలి, దేవుని ఆశ్రయించడం రావాలి, లోబడే విషయం, ఎక్కడ లోబడాలో, ఎక్కడ దేవునికి మనము ప్రార్థించాలో, ఎక్కడ మనము ఏ సమస్య వస్తున్నప్పుడు మనుషుల వైపు, అధికారుల వైపు, డబ్బు వైపు, నీకున్న చదువు వైపు, డిగ్రీల వైపు ఆశ్రయించకుండా దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవుని ఆశ్రయించిన రాజులు నష్టాన్ని చూడలేదు. దేవుని ఆశ్రయించిన రాణులు మరి ఎక్కడ నష్టపోయినట్టుగా లేదు. దేవుని బిడ్డలారా, రాణులు, రాజులు, దేవుని భక్తులు, దేవుని సేవకులు, దేవుని విశ్వాసులు దేవుని ఆశ్రయించారు, ఉన్నతమైన స్థితిలో మరి ఆశీర్వాదాన్ని పొందుకున్నారు. సిఎఫ్ఏ చర్చికి నేను చెప్పాలనుకున్న ఒక గొప్ప శుభ వర్తమానం ఏంటిదంటే, ఈ లక్షణాలు మనం కలిగి ఉంటే, ఆమేన్, నువ్వు ఏది పొందుకోలేదో, ఏది నువ్వు చూడలేకపోతున్నావో, ఏది